శ్రీదేవి భూదేవి సమేత మందలపాయ తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఆరుపళ్ళ విభాగానికి పోటీ నిర్వహించారు. ఆరుపళ్ళ విభాగంలో మొత్తం 11 జతలు పాల్గొని ఒక్క నిమిషం చేసుకున్నవారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆస్తులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లాల జత 3500 అడుగుల దూరాన్ని అనగా 14 రోజులు పూర్తి చేసుకుని మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆస్తులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా జత 3099 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి డిఎన్ఆర్ బుల్స్ కూతురు రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్క నడుపుల వారు 3021 అడుగు ఒక్క లాగి మూడవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి వేగనాథి ఓశ్వరారెడ్డి గారు, గౌరవ బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారు, కాంచీపురం వారి జత 3009 అడుగులు లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి పేటి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 2980 అడుగులు లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఇది బహుమతులు సాధించిన వారికి మొత్తం బహుమతులు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు మన చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి కావూరు రమణారెడ్డి గారు మొత్తం బహుమతులు కూడా ఏర్పాటు చేశారు. వారికి దేవస్థాన కమిటీ తరఫున, ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.